Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది రొయ్యల పులుసు. దానికి ముందు ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ ఆనియన్స్ ముక్కల్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవనివ్వాలి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పులుసు కాబట్టి టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది రొయ్యల పులుసులో. ఇవన్నీ వే ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి గరిటతో. అయితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇవన్నీ ఇంకా ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అయింది కాబట్టి ఇంకా ఫ్రై అవ్వాలి. అందుకని ఈ లోపలనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని one tablespoon one tablespoon garam masala వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రొయ్యల పులుసులో వంకాయ కూడా వేసుకోవచ్చు, బెండకాయ లేదు అంటే. కానీ బెండకాయ వేస్తే చాలా బాగుంటుంది. రొయ్యలు శుభ్రంగా వాష్ చేసుకొని వేసేసుకోవాలి రొయ్యల్ని. రొయ్యలు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, మగ్గితే బాగుంటుంది రొయ్యలు. చూసా కదా మగ్గిని. ఇప్పుడు ఈ లోపల కారం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే రొయ్యలు అలా పెడితే కారం అన్ని మసాలా అన్ని బాగా పడుతుంది. వెంటనే రొయ్యలు వేసి పులుసు వేసేస్తే అస్సలు పట్టదు మసాలా ఇవేమీ రొయ్యలకి. అందుకని మనం వేసి ఒకసారి అలా పిక్కన మగ్గనిస్తే సరిపోతుంది. కారం అన్నీ పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ పులుసు వేసుకోవడమే, చింతపండు పులుసు. పులు పులుపు అది చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ లేకపోతే ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఇది చిక్కగా అయ్యేంత వరకు మనం మగ్గనిస్తే సరిపోతుంది పులుసుని. చూసా కదా, ఇంకా చిక్కగా అవ్వాలి. ఈ లోపల మనం కొత్తిమీర వేసుకోవచ్చు కట్ చేసుకొని చిన్న చిన్నగా. కొత్తిమీర వేస్తే టేస్ట్ అయితే పులుసులో చాలా బాగుంటుంది. ఇందులో గుడ్లు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చిక్కగా అయితే అయిపోయింది కర్రీ పులుసు.
ఇంకా కొంచెం ఆయిల్ పైకి అది తేలితే కర్రీ అయిపోయినట్టే. లైట్గా ఆయిల్ పైకి వస్తుంది. చూసా కదా, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇలా అయితే కర్రీ అయిపోయినట్టే. పులుసు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. చిన్న రొయ్యలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది పెద్ద రొయ్యల కన్నా ఈ రొయ్యల పులుసు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు రొయ్యల పులుసు. Thanks for watching. Please subscribe my channel.